హాయ్ అండి, welcome back to Priya's cookbook. నేను last time crispy corn video పెట్టినప్పుడే అన్నాను కదా, నేను ఇంకో ఫ్లేవర్ కూడా చేశాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని. ఈరోజు అదే చూపిస్తున్నా. మరి టేస్టీ crispy corn చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంకా ఫ్లేవర్ ఏదైనా ఫస్ట్ మనం చేయాల్సింది corn ఉడికించుకోవడమే. దానికోసం నీళ్ళల్లో ఉప్పును వేసి దాన్ని స్టవ్ మీద పెట్టి బాయిల్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే నేను స్వీట్ corn వేసేసా. ఇవి ఫ్రెష్ స్వీట్ కార్నే, ఫ్రోజన్ కాదు. ఆ తర్వాత గిన్నెకి మూత పెట్టి ఓ నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికిస్తే చాలు. corn కొద్దిగా ఉడుకుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నీ వడకట్టేసా. ఆ తర్వాత దీనిలో కొద్దిగా చన్నీళ్ళు పోసామంటే వేడి తగ్గి corn ఉడుకు ఆగుతుంది. ఇలా వీటిలో ఉన్న నీళ్ళన్నీ వాడిపోయాక వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఉప్పు, కార్న్ఫ్లోర్ వేసి కలుపుకున్నాను నేను. నీళ్ళు అస్సలు పోయొద్దు, ఎందుకంటే corn ఆల్రెడీ ఉడికించాం కాబట్టి దానికున్న తడే సరిపోతుంది. ఇలా ఇవన్నీ బాగా కలిసాక వీటిని వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేస్తే అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఇలా అన్నీ చక్కగా క్రిస్పీగా వేగాక వాటిని ఆయిల్లో నుండి తీసి పేపర్ నాప్కిన్ మీద వేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అంతా అది పీల్చేస్తుంది. అప్పుడు మనం వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని ఉప్పు, కారం, వేయించిన జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా, నిమ్మరసం, కొత్తిమీర వేసి కలుపుకుని వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి.